హాయ్ అందరికీ. ఎప్పుడు పెళ్ళిళ్ళకి గృహప్రవేశాలకే వెళ్ళుడవుతుంది. ఈ మధ్య చాలా తర్వాత ట్వంటీ ఫస్ట్ డేకి వెళ్ళాము. ఎంత చక్కగా అలంకరించారు చూడండి. ఈ అమ్మాయి అయితే ట్వంటీ ఫస్ట్ డే గర్ల్, బ్యూటిఫుల్గా అలంకరించారు కదా. వాళ్ళ మేనత్త ఎత్తుకొని ఎంచక్క ఫోటోలు దిగుతుంది.
మనకు చుట్టాలు, ఫ్రెండ్స్ ఎంతోమంది ఉంటారు, కానీ కొందరు మాత్రం మనకు చాలా దగ్గరగా ఉంటారు. మా మేనవదిన వాళ్ళ ఫ్యామిలీ.
జనరల్గా ఈక్వల్ ఏజ్ ఉన్న పిల్లలతో మనం ఎక్కువ స్నేహం చేస్తూ ఉంటాం కదా. మా మేము కొంచెం వయసు అటు ఇటుగా ఆ అక్క వాళ్ళు మేము సేమ్, వాళ్ళ పిల్లలు మేము సేమ్ ఏజ్ ఉండడం వల్ల అక్క వాళ్ళు మా ఇంటికి వస్తుండే, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. అట్లా ఎక్కువ క్లోజ్ ఉండేది. వీళ్ళంతా మా మేనవదిన కూతుర్లు, ముగ్గురు కూతుర్లు వాళ్ళ కోడలు అనమాట. అందరం కలిసి చాలా నాళ్ళు అవుతుంది కలవక. చిన్నప్పటి స్నేహితులు, చిన్నప్పటి చుట్టాలు కలిసి ఉన్నాయి. వాళ్ళను చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఏదో చాలా నాళ్ళ తర్వాత కలిస్తే ఏదో కొత్త ఎనర్జీ వచ్చినట్టయితే అనిపిస్తుంది. చిన్నప్పటి విషయాలైతే గుర్తు చేసుకున్నాం. ముఖ్యంగా చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడి మా అమ్మ చాలా బాగా పెడుతుండే. అందరం వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మేము చక్కగా చింతకాయ పచ్చడి, నూనె, వేడి వేడి అన్నము తినేవాళ్ళము. అది గుర్తు చేసుకున్నాము. మేము కూడా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అక్క టేస్టీ టేస్టీ ఫుడ్స్ అన్నీ వండి పెట్టేది. చాలా హై హ్యాపీగా ఉండేవాళ్ళం అక్క వాళ్ళ ఫ్యామిలీతో. అట్లా చాన్నాళ్ళ తర్వాత కలవడం వల్ల ఎంతో హ్యాపీగా పాత విషయాలన్నీ మాట్లాడుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఆ ఫంక్షన్లో అయితే. చిన్నతనంలో కలిసిమెలిసి ఉన్న ఫ్రెండ్స్ అయినా చుట్టాలైనా వాళ్ళని కలవడం నాకు చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే మనము చిన్ననాటి
గుర్తు చేసుకోవడం వల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఇలాగే చిన్ననాటి ఫ్రెండ్స్ని, చుట్టాలను కలిస్తే హ్యాపీగా అనిపిస్తుందా? నాకైతే హ్యాపీగా ఉంటుంది.
ఊరికే స్పెషల్గా అయితే ఏమి ఎవరి ఇళ్ళకి వెళ్ళి మనం కలవము, కానీ ఫంక్షన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి కలిస్తే అందరూ కలుస్తారు. నాకైతే ఈ ఫంక్షన్లలో చుట్టాలని, స్నేహితులని కలవడం అయితే చాలా ఇష్టం. Thank you for watching.